ఇవాళ ఇలా ఈ తెలంగాణ ప్రభుత్వంలో మనం ఎంత అధ్వానమైన పరిస్థితిలో, ఎంత దరిద్రమైన పరిస్థితిలో ఉన్నామంటే, ఆడబిడ్డకు పురిటి నొప్పులు వస్తే డెలివరీ చేయలేని పరిస్థితి ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, కొమరం భీం జిల్లాలో ఒక 50 మీటర్ల పొడుగున్న వంతెన లేకపోవడం వల్ల ఒక ఆడబిడ్డకు పురిటి నొప్పులు రాగా ఒక ఎద్దుల బండి మీద తీసుకుపోయి డెలివరీ చేసిర్రు అంటే అసలు నమ్మశక్యం కాదు, కానీ నమ్మాల్సిన విషయమే. 2025లో ఉన్నామని మనం అనుకుంటున్నాం, కానీ ఇంకా 1950లోనే ఉన్నామనేది ఖచ్చితంగా ఈ ఘటన చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పిహెచ్సికి తీసుకుపోయి డెలివరీ చేసిర్రు. అదృష్టవశాత్తు తల్లి బిడ్డ క్షేమం, ఆడ శిశువు జన్మించింది. కానీ మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఈ చంద్రుని మీదకి రాకెట్ పంపిస్తున్నాం, 5G వచ్చింది, 6G రాబోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మేము డెవలప్ చేస్తున్నాం అనే పరిస్థితులకు వెళ్ళి ఇంకా మనం ఎద్దుల బండి మీద ఒక మహిళను ఆ డెలివరీకి తీసుకుపోతున్నాం అంటే మనం ఎంత అనాగరికమైన పరిస్థితిలో ఉన్నామని మనం ఆలోచించాలి. మనం చెప్పడం కాదు, చేతల్లో మన అభివృద్ధి, మన సైన్స్, మన టెక్నాలజీ అంతా ఈ ప్రజల మీద చూపించాలి. కానీ ఇంకా అణగారిన వర్గాలు, అణగారిన కులాలు, అణగారిన వ్యవస్థ ఇంకా ఉందంటే మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎలా కాపాడుతున్నాయి, ప్రజలను ముందుకు తీసుకుపోయే ఆలోచన మనం చేస్తున్నామా అనేది మనం ఆలోచించాలి. ఇప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరం ఈ వార్తను షేర్ చేసి తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సిద్ధం నరేష్.